Srirama జయం. ఏకాదశి ఉపవాస వ్రతానికి ప్రత్యేకం. జ్యేష్ఠ మాసంలో ఏకాదశి మరింత ప్రత్యేకం. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్క ప్రత్యేకత ఉంటుంది. జ్యేష్ఠమాసం కాలానికి నెమ్మది నెమ్మదిగా వాతావరణంలో వచ్చిన మార్పులకు అనుకూలంగా చలి పెరుగుతుంది, వర్షారంభం అవుతుంది, వర్షాలు విరివిగా కురిసే ఆరంభమవుతుంది. పూర్వం ఇలా మనం గమనించినప్పుడు ఇక వేడి తగ్గడంతో ఒక్కసారిగా ఈ జ్యేష్ఠమాసం అనే సంధిమాసంలో చలి వాతావరణం పెరగడంతో శరీరంలో కొత్త వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని క్రమంగా ఆకుకూరలను ఆహారంగా తీసుకోవడం తగ్గించాలి. యథాశక్తి నీటిని వినియోగించే ప్రయత్నం ఎక్కువగా చేయాలి. ద్రవ పదార్థ రూపంలో ఉండే ఆహారాలను ఎక్కువగా తీసుకోవాలి. ఇలాంటి నియమాలతో జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్ష ఏకాదశిని నిర్జల ఏకాదశి సమానంగా నీరు ఏమాత్రం తీసుకోకుండా ఉపవాస వ్రతాన్ని పాటించాలి అంటుంది సంప్రదాయం. శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ ఏకాదశి నాడు నీటిని కూడా తీసుకోకుండా ఉపవాస వ్రతాన్ని కొనసాగించాలి. అలా ఉండలేం కదా అనేటటువంటి మనమంతా కూడా నీటిని స్వీకరించే సమయంలో ఆ నీటిలో అంటే గ్లాసులో చెంబులో ఒక్క తులసి దళం వేసి ఆ నీటిని స్వీకరించినట్లయితే దోషం ఉండదు అనే ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా ధర్మశాస్త్రం బోధిస్తుంది. ఏకాదశి ఈనాటి విశేషం. జ్యేష్ఠ బహుళ ఏకాదశి ఈనాటి ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ విశేషం. తులసి దళాలు వేసిన నీటినే ఈ రోజున మనం ఆహారంగా స్వీకరించాలి. దేహంలో ఉండేటటువంటి తత్వమంతా కూడా శుక్లపక్షము కృష్ణపక్షము అనే రెండింటిలో 180 డిగ్రీలలో సంచారం చేసేటటువంటి క్రమంలో ఏకాదశి తిథి అనే తిథి ఆ క్షేత్ర సమయానికి వచ్చేసరికి నాభి ప్రాంతానికి దేహంలో ఉండే శక్తి కేంద్రీకృతమవుతుంది అని ఆధునిక విజ్ఞానం వివరిస్తుంది. తీసుకునే ఆహారం అంతా కూడా ఉదరమండలం నాభి వెనుక ఉండేటటువంటి ప్రాంతం అయి ఉన్న కారణం చేత ఏ ఆహారము తీసుకోకుండా ఉన్నట్లయితే ఈ శక్తి అంతా కూడా అందులో చేరి దేహమంతా వ్యాపించి శరీరాన్ని శక్తివంతం చేస్తుంది. కనుకనే సనాతనులు ఈనాడు మనం శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు అని చెప్పుకునేటటువంటి ప్రాచీన కాలపు ఋషులు, తపస్సంపన్నులు, నిష్ఠాగరిష్ఠులు ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యాలి అనే మార్గాన్ని బోధించారు. ఈ క్రమంలో ఏకాదశి తిథి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఉపవాస వ్రతం పాటిద్దాం. అలాగే జ్యేష్ఠమాసం మంగళవారం.
ఆంజనేయ స్వామి వారిని అర్చించడానికి అనుగుణమైనటువంటి వారం మంగళవారం. ఈ వారానికి జయవారం అనే పేరు కూడా ఉంది. ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే జయం కలుగుతుంది. మాసం జ్యేష్ఠ మాసం. ఏ పని చేసినా జయం కావాలి అని ఇరుపక్షాల వారు సంకల్పం చేస్తూ ఉంటారు. ఇరుపక్షాల వారు చేసేటటువంటి వాగ్యుద్ధంలో కావచ్చు, లేదా ఇతర ఏ ఏ సందర్భాల్లోనైనా ఇరు పక్షాల వారు పోటీ పడేటటువంటి సందర్భాలలో అది వాగ్యుద్ధం కావచ్చు, ఆస్తి కోసం చేసేటటువంటి ప్రత్యక్ష యుద్ధం కావచ్చు, ఇరు వర్గాల వారు చేసేటటువంటి యుద్ధంలో ఒకరిని మాత్రమే జయం వరిస్తే మరి ఒకరిని పరాజయం వరించక మానదు. అయితే పరాజయాన్ని, ఓటమిని ఓటమిలాగా కాకుండా అది కూడా జయంగానే స్వీకరించాలి అని బోధిస్తుంది ఆస్తిక ధర్మం. పరాజయం కూడా జయంగా ఎలా అంటే, పరాజయం మనకు ఎలా ఓడిపోకూడదో బోధిస్తుంది. ఒక యుద్ధం ద్వారా ఒక విజయం పొందాలి, ఒక జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం ఓటమి ఎలా వచ్చిందో తెలుసుకోవడం కనుక పరాజయం కూడా జయమే. ఇలాంటి మార్గాన్ని మనకు బోధించే నిమిత్తమై ఆంజనేయ స్వామి వారి వృత్తాంతాన్ని స్మరించుకోవాలి. మైనాకుడు, సురస, సింహిక, లంక నామ రాక్షస స్వరూపం, అపారమైనటువంటి రాక్షస బలగాలు, అలాగే అనేక రూపాల్లో ఉండేటటువంటి వ్యతిరేక శక్తులను సంహరిస్తూ లంకా నగరాన్ని విధ్వంసం చేసి రావణుడితో సంభాషించి బెదిరించి మరీ లంకా నగరాన్ని భస్మీపటలం చేసి తిరిగి ఆ సముద్రమంతా కూడా విజయంతో దాటి అందరినీ పలకరించి రాముని సన్నిధానానికి చేరి సీతను సందర్శించాను అన్న ఒక్క మాట చెప్పి వినయంగా రెండు చేతులు కట్టుకుని ఒక పక్క వారగా నిలుచున్న ఆంజనేయ స్వామి వారిని మనసులో నిలుపుకుంటే మంగళవారం మనకు కూడా జయం కలుగుతుంది. మనసులో జయం కలగాలి అన్న కోరిక కలిగిన మరుక్షణం ఏ పని చేస్తున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో చేస్తాం కనుక ఏకాదశి వ్రతం, ఉపవాస వ్రతం చేద్దాం. మంగళవార వ్రతం ఆంజనేయ స్వామి వారిని స్మరించుకుందాం. జయం కావాలి సుందరకాండ వృత్తాంతాన్ని స్మరించుకుందాం. దేవతానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.